హలో అందరికీ. థంబ్నెయిల్ చూసాక మీ అందరికీ అర్థమై ఉంటుంది నేను జమ్మూలోని MHకి వెళ్తున్నానని. మీరు కూడా MHని చూడాలనుకుంటున్నారా? అయితే వీడియో ఎండ్ వరకు చూసేయండి. మీరు చూసేది ఇది నది అనమాట. ఇదైతే మా క్వార్టర్స్ వరకు వస్తుంది. వర్షం పడ్డప్పుడు చాలా ఫుల్గా వచ్చేసే వాటర్, చూడడానికి చాలా బాగుంటుంది. నేనైతే మా చిన్న పాపకి స్కిన్ ఓపీడీ కోసం అని MHకి వెళ్తున్నాను. ఇక్కడ ఎక్కువగా కొండలే ఉంటాయి. ఇప్పుడు మీరు చూసేది అంతా సివిల్ ఏరియా అనమాట. ఈ వ్యూ అయితే నాకు చాలా బాగా నచ్చేసింది. మీరు ఎప్పుడైనా జమ్మూకి వస్తే తప్పకుండా మా ఇంటిని విజిట్ చేయండి, మర్చిపోకండి. Always welcome. నేను అసలు యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి రీజన్, నేను తిరిగి చూసిన ఈ ప్లేసెస్ మీరు కూడా చూస్తారని. మా ఫ్లాగ్ని చూడగానే నాకు వెంటనే గూస్ బంప్స్ వచ్చేస్తాయి. ఇదేనండి MH entrance. ఇక్కడంతా లోపల గ్రీనరీయే ఉంటుంది. చూడటానికి చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది. మెయిన్ ఏంటంటే హైజీన్గా ఉంటుంది. ఇక్కడ మా హస్బెండ్ అండ్ పిల్లలు వెళ్తున్నారు MH లోపలికి. ఇదేనండి జమ్మూలోని MH, నేను చెప్పింది ఇదే. చాలా పెద్దగా ఉంటుంది MH. అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. ట్రీట్మెంట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ మేము ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. ఇదే ఫస్ట్ ఫ్లోర్ నుంచి వ్యూ చూసారా, చాలా బాగుంది కదా. నాకు కూడా చాలా నచ్చేసింది. మేమైతే ఇక్కడ స్కిన్ ఓపీడీకి వచ్చేసాం. ఇదే వెయిటింగ్ రూము. ఇక్కడ వెయిట్ చేసుకోవడానికి కూడా రూమ్స్ ఉంటాయి. చాలా నీట్గా బాగుంటాయి. ఇట్లా చిన్నపిల్లలతో వచ్చినప్పుడు వెయిట్ చేయడానికి చాలా కన్వీనియంట్గా ఉంటుంది. ఇక్కడ మా పాప MH అంతా తిరిగేస్తుంది. చూసారా ఎంత బాగుందో వ్యూ. MHకి వచ్చాక నాకు MHకి వచ్చినట్లుగా లేదు, ఏదో ఒక నర్సరీకి వచ్చినట్లుగా, పార్క్కి వచ్చినట్లుగా అనిపిస్తుంది. ఇక్కడ గ్రీనరీ చాలా బాగుంది. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి పార్క్ కూడా ఉంది, చాలా బాగుంది. ఇదే ఫ్రంట్ వ్యూ. ఇది వాళ్ళ స్లోగన్. ఇది హీలింగ్ వాల్ అన్నమాట. ఇది నాకు చాలా యూనిక్గా అనిపించింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ప్లీజ్ do subscribe. Bye.